హాయ్ అండి, నేను గోంగూర పచ్చడి చేస్తున్నాను. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ ఉంటుంది, నిల్వ ఉంటుందండి. ఎండుమిరపకాయలు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, నువ్వులు, చిటికెడు మెంతులు, తొక్కొలిసిన వెల్లుల్లిపాయ రేకలండి. 2 చిన్న ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నాను, మీడియం సైజు ఉల్లిపాయలు. ఇదిగోండి బాణీ పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకుంటానండి 4 టేబుల్ స్పూను. ఇదిగోండి పచ్చడికి కావాల్సిన పదార్థాలు. 4 టేబుల్ స్పూను ఆయిల్ పోసుకున్నానండి. ఎండుమిరపకాయలు నలుపు ఎక్కనివ్వకుండా వేగించుకున్నాను. ఇప్పుడు మనం బెజ్జల గడ్డతో తీసామనుకోండి, 4 తీస్తాం, 4 తీసే లోపల కనమే మాడిపోతాయి. అలా కాకుండా ఆ గిన్నె లోపల అలా నెట్ ఉన్న గిన్నె లోపల తీసేసానండి. 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసాను, 2 టేబుల్ స్పూన్ ఏమో మినప్పప్పు వేసాను. కొంచెం పల్లీలు కొంచెం చిటపట్లు అయ్యాక మినప్పప్పు వేసానండి. మెంతులు వేసాను కొంచెం, ఆ మెంతులు ఎంత అక్కర్లేదండి. ధనియాలు వేసాను 2 టేబుల్ స్పూన్ అండి ధనియాలు కూడా. జీలకర్ర 1 టేబుల్ స్పూన్ అండి. ఇప్పుడు జీలకర్ర కూడా వేసేస్తాను. అదిగో జీలకర్ర కూడా వేసేసానండి. లాస్ట్ దింపేటప్పుడు కొంచెం నువ్వులు వేయాలండి, లేకపోతే మాడిపోతాయి. కొంచెం నువ్వులు వేసిన తర్వాత దోర కలర్ వచ్చేసిన తర్వాత మనం నెట్ గిన్నెలోకి తీసుకున్నాం అనుకోండి, అన్నీ సమంగా ఉంటాయి. ఒకటి ఈ తీసి లోపల ఏం మాడిపోవడం ఏమి ఉండదండి. ఇప్పుడు కింద నెట్ గిన్నెలోకి నేను పెట్టుకున్నాను కదండి, అందులో ఆయిల్ తీసేసి ఇప్పుడు గోంగూర ఆల్రెడీ నేను ముందు ఉడకబెట్టేసుకున్నానండి, వాటర్ లేకుండా. ఆయిల్ వేసేసాను, పచ్చిమిరపకాయలు వేసానండి, 6 పచ్చిమిరపకాయలు, చిన్న ఉసిరికాయ అంత చింతపండు కూడా వేసానండి. గోంగూర వేసినా కొంచెం చింతపండు వేయాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇది శుభ్రం దగ్గరికి వచ్చేసింది కదండి. అదిగోండి కట్టేసాను, గ్యాస్ కట్టేసాను, స్టవ్ కట్టేసానండి. ఇది చల్లారిన తర్వాత ఇదిగోండి చల్లారిపోయింది. రుబ్బురోలు దగ్గర తీసుకెళ్తాను నేను. ఆల్రెడీ రుబ్బురోలు శుభ్రం కడిగేసుకుని గుడ్డతో తుడిచేసుకున్నానండి. అందులో ఎండుమిరపకాయలు చూసారా, అలా దంచుతున్నానండి. అది నలిగిన తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసి మొత్తం మెత్తగా నలుగుతుంది. నలిగిన తర్వాత అది తీసేసుకుని నేను గోంగూర ఉంది చూసారా, ముద్దలో తీసుకుంటానండి. అవి తీసిన తర్వాత పప్పులో అవి వేపాను కదా, అది కూడా వేపుకుంటాను నేను. అది కూడా దంచుకుంటానండి అందులో. ఇదిగోండి పప్పులు దంచేసుకుంటున్నాను. ఏగిపోయిన పప్పులు ఉన్నాయి కదండి, వీటిని దంచుకుంటాను. వీటిని కూడా దంచేసిన తర్వాత ఇది కూడా ఆ గోంగూర మిశ్రమంలో కలిపేస్తానండి.
తక్కువ కాదు కదండి, ఎక్కువ. పప్పులు అయితే కొంచెం నలగాలి కదా. ఇది దంచేసిన తర్వాత అది కూడా కలిపేసి మూడు నేను ఈ దంచేది కాకుండా రుబ్బుకుంటానండి. మొత్తం అన్నీ కలిపేసి రుబ్బురోలు పత్రం ఉంటుంది కదండి, దాంతో రుబ్బుతున్నాను. రుబ్బడం వల్ల అంతా కలుస్తుందండి మెత్తగా, బాగా మెత్తగా ఉండకూడదు. ఎలా అయినా మనకు రుబ్బురోల్లో రుబ్బింది టేస్ట్ బాగుంటుందండి. కొంచెం పప్పులు అవి పలుకు పలుకు తగులుతూ బాగుంటుంది. నేను చక్కగా రుబ్బేసుకున్నానండి. ఇందులో కొంచెం వెల్లుల్లిపాయలు రేకలు ఒలిసినవి ఉన్నాయి కదండి, అవి వేసుకుంటున్నాను. మొత్తం అంతా కలిసిలా రుబ్బేసుకునండి. తీసేసుకుని అందులోనే కొంచెం ఉల్లిపాయలు ఉంటాయి కదండి, చిన్న చిన్న ముక్క కింద కోసి పెట్టుకున్నాను కదా, అవి కూడా కలుపుతానండి. ఉల్లిపాయ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, కానీ ఉల్లిపాయ వేస్తుంది నిలవ ఉండదండి. నేను కొంచెం తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయ కలుపుకున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయ కలిపేసిన తర్వాత మొత్తం చేతితో కలిపేసానండి. అది పెట్టిన తర్వాత రుబ్బలేదు. ఓ ప్లేట్లోకి తీసుకున్నానండి. చూసారా, రోట్లో మా చిన్నప్పుడు మా నానమ్మ వాళ్ళు అలా కలిపేవారండి. నాకు అలా గుర్తొచ్చి కలుపుకున్నాను నేను కొంచెం రైస్. ఇలా రోట్లో కలిపింది ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి. ఇంతసేపు విన్నందుకు చూసినందుకు thanks అండి. ఓకే అండి, నేను ప్లేట్లోకి తీసుకున్నాను. Thank you అండి.